BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
జిల్లాలో పెద్ద ఎత్తున మొక్కలు నాటే కార్యక్రమానికి ప్రణాళిక సిద్ధం చేయండి: జిల్లా కలెక్టర్. చిత్తూరు జిల్లా కలెక్టరేట్ సమావేశ హాల్ నందు డిఎఫ్ఓ భరణి, సామాజిక అటవీ శాఖ అధికారి జ్ఞానప్రకాష్, డ్వామా పీడీ రవికుమార్, జిల్లా వ్యవసాయ అధికారి మురళీకృష్ణలతో కలిసి 2025 జూన్, జూలై నెలల్లో జిల్లా మొక్కలు నాటే కార్యక్రమానికి సంబంధించి డ్వామా ఏపీడీలు, వ్యవసాయ శాఖ ఏడీలతో సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో పెద్ద ఎత్తున పచ్చదనం పెంపొందించుటకు జిల్లాలో జూన్, జూలై రెండు నెలల్లో జిల్లాలోని ప్రభుత్వ భూముల్లోనూ రోడ్లు ఇరువైపులా మొక్కలు నాటడానికి అటవీ, డ్వామా, వ్యవసాయ శాఖల అధికారులు ప్రణాళికను సిద్ధం చేయాలని ఆదేశించారు. ఈ కార్యక్రమం ద్వారా మొక్కల పంపిణీకి అవసరమైన ఎంత ఉందని పూర్తి వివరాలను సామాజిక అటవీ శాఖ అధికారికి అందజేసిన తర్వాత వారు మొక్కలను ఇవ్వడం జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో డ్వామా పీడీ, ఏపీడీ, వ్యవసాయ శాఖ నుండి ఏడీలు తదితరులు పాల్గొన్నారు.
సో మీరు కూడా ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. మీరు అక్కడికి వెళ్తే, మీకు చెక్ చేస్తే you will get some more ideas and then you will immediately start contributing to the farmers also. ఇప్పుడు చాలామంది ఫార్మర్స్కి బండ్ ప్లాంటేషన్లో కావాలి. ఏ మీకు మీ ఫీల్డ్ అసిస్టెంట్, టెక్నికల్ అసిస్టెంట్ అన్నాము. సో మీరు కూడా బేసిక్లీ విజిట్ చేసి, yes, these are the plants available, this information you give it to your field assistant, you give this information to all your village agriculture assistant and Madhusudan ద్వారా హార్టికల్చర్ అసిస్టెంట్. ఇచ్చిన తర్వాత ఫస్ట్ ఈ 6 lakh consume అవ్వాలి మనకి. మనం ఇప్పుడు నర్సరీస్లో కూడా ప్రొవిజన్ ఇస్తున్నాము. రెండు రెండు వెహికల్స్, మూడు మూడు వెహికల్స్ పెడతాం. ట్రీ ప్లాంటేషన్, అవెన్యూ ప్లాంటేషన్స్ ఉంటే, సపోజ్ ఏపీడీ ఒక రోడ్ ఐడెంటిఫై చేశా, 1 కిలోమీటర్ రోడ్ ఉంది ఫర్ ఎగ్జాంపుల్. ఆ రోడ్కి మీరు ఒక 1000 ప్లాంట్ సపోజ్ మీరు వేస్తారు, కానీ మీ దగ్గర ట్రాన్స్పోర్టేషన్ లేదు. సో then బండి అరేంజ్ చేసేసి అక్కడ ఆ రోడ్లోనే will transfer to you. మీరు వేజ్ కంపోనెంట్ ద్వారా, లేబర్ కంపోనెంట్ ద్వారా ఫిట్టింగ్ చేసేసి మీరు వేసేస్తారు. You got my idea? So first requirement is and first request to the JD garu and PD garu, kindly take the detail of all these nurseries, go and visit. After you go and visit, you will get an idea what kind of plants are there and disperse this information to the farmer. Okay. ఈ ఇన్ఫర్మేషన్ డిస్బర్స్మెంట్ తర్వాత, suppose now you have seen it, మీరు ఇన్ఫర్మేషన్ డిస్పర్స్ చేస్తారు. డిస్బర్స్మెంట్ తర్వాత you ask all your ground levels department, బాబు మీరు 50 ప్లాంట్ చేయాలి, మీరు 100 చేయాలి, మీరు 20 చేయాలి, మీరు 70 చేయాలి. మీరు విలేజ్ వైజ్గా రిక్వైర్మెంట్స్ డిపార్ట్మెంట్కి ఇస్తారు.
Okay, so all the ADs will give requirement to JD, all the ADs here will give the requirements to APD, will give the requirement to PD. So మనం అందరూ బేసిక్లీ ఒక రిక్వైర్మెంట్ అరైవ్ అవుతాం. ఎస్, ఈ చోట ఈ ప్లాంట్స్ కావాలి, ఈ చోట ఈ ప్లాంట్స్ కావాలి, అండ్ then ఆటోమేటిక్గా transportation will start. So let it reach to the right number of farmers, let it reach to right location. So first plan is that all the HODs shall visit those nurseries at the forest department and understand and then make a distribution plan. Distribution plan means you will do meeting at your village level, mandal level, and you give us the requirement to us. Our requirement is there so that another next 15 days ఈ 6 lakh consume అవ్వాలి. Now coming to the second plan, because requirements ఎక్కువగా ఉంటుంది. So we have requested DFO garu and social forestry DFO garu also, PD garu also, JD garu. Let us find out nurseries. Already planned rate approved. We know the what is the rate of a plant. మీకు డ్వామా ఒక రేట్ ఉంటుంది. డ్వామా డిపార్ట్మెంట్ వారు ఒక రేట్ కమ్యూనికేట్ చేయడం జరిగింది. 5 lakh, 6 lakh, 10 lakh order పెట్టేస్తాం. సో ఎలా ఆర్డర్ పెడతాము? మీరు వెండర్స్ ఐడెంటిఫై చేసేసి వెండర్స్తో ఒక మీటింగ్ చేస్తాం. ఇక్కడ ఆఫీస్లో మీటింగ్ చేసేసి వాళ్ళ బేసిక్ లొకేషన్స్ వన్ నగర్ వనం ఉన్నాయి. బేసిక్లీ 6 to 7 Nagar వనము, 8 నగర్ వనం ఉన్నాయి. ఆ 8 నగర్ వనంలోనే వాళ్ళకి పాయింట్స్ చెప్తాము. ఓకే, మీరు ఈ ప్లాంట్లో వచ్చి ఈ ప్లాంట్ ఈ పాయింట్కి వచ్చి ఈ పాయింట్కి మీరు ట్రాన్స్పోర్టేషన్ చేయండి. Even in our MNREGA, when they do transportation, even mandal level వరకు ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉంది. అండ్ లాస్ట్ టైం ఏం చూసామో, ఈవెన్ మండల్ లెవెల్ కాకుండా ఒక మండలాల్లో రెండు మూడు చోట డిస్ట్రిబ్యూటెడ్ ట్రాన్స్పోర్టేషన్ కూడా వాళ్ళు చేసుకోవచ్చు. సపోజ్ ఒక మండలాల్లో మీరు మూడు పార్ట్స్ డివైడ్ చేసేస్తే కూడా అక్కడ కూడా వాళ్ళు ట్రాన్స్పోర్టేషన్ చేసుకోవచ్చు, because they get some ₹2, ₹3 in the transportation amount also. That is there in the MNREGA guideline.